నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎయిర్పోర్ట్ లో ఇద్దరు వ్యక్తులు పోలీసుల పైన దాడికి దిగారు. స్థానిక మీడియా తెలిపిన వివరాల ప్రకారం కువైట్ ఎయిర్వేస్ లోని ఇద్దరు ఉద్యోగులు దోహాలో శిక్షణకు వెళ్లి తిరిగి కువైట్కు వచ్చినప్పుడు వాళ్ళైతే మద్యం తాగి పట్టుపడడం జరిగింది. అలాగే వారు ఎయిర్పోర్ట్ ఇన్స్పెక్టర్ను అవమానించారు మరియు దూషించారు. అలాగే వాళ్ళ యొక్క బ్యాగులను తనిఖీ చేసేందుకు పోలీసులు బ్యాగులు తీసుకున్నప్పుడు నిరాకరించడం జరిగింది. అలాగే పోలీసుల పైన దాడి చేయడం జరిగింది. అలాగే మద్యం మత్తులో ఆ యొక్క కువైట్ ఎయిర్వేస్ ఇద్దరు ఉద్యోగులు మనం చూసుకుంటే అక్కడ ఉన్న పోలీస్ ఇన్స్పెక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళను అవమానించడం, అలాగే వాళ్ళను తిట్టడం, దూషించడం వంటివి చేశారని చెప్పేసి, అలాగే ఇక ఇద్దరు ఉద్యోగులను పోలీసులు ఆఫీసుకైతే తరలించడం జరిగింది. అలాగే ఆఫీసులోకి తీసుకువెళ్లిన తర్వాత కూడా ఆఫీసులో ఉన్న వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క వస్తువులను కూడా ధ్వంసం చేశారు. మరియు విమానాశ్రయ భద్రతా పెట్రోలింగ్ లో ఉంచినప్పుడు కూడా ఎయిర్పోర్ట్ లో భద్రతా పోలీసుల పైన కూడా వారు దాడి చేసినట్లు అధికారులు తెలియజేశారు. ప్రస్తుతం వారిపైన చట్టపరమైన చర్యల కోసం సంబంధిత అధికారులకు రిఫర్ చేశామని చెప్పి, కువైట్ ఎయిర్వేస్ లో పనిచేస్తూ ఉన్న ఇద్దరు ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రైనింగ్ కోసం అయితే దోహాకైతే వెళ్లడం జరిగింది. ఖతార్లోని దోహాకు వెళ్లి మళ్లీ కువైట్ కు తిరిగి వచ్చేటప్పుడు వాళ్ళైతే మద్యం సేవించారు. మద్యం సేవించిన తర్వాత లగేజీని చెక్ చేసేందుకు భద్రతా అధికారులు అయితే అడగడం జరిగింది. వాళ్ళు లగేజీ అయితే ఇవ్వలేదు. అలాగే అక్కడ పనిచేస్తూ ఉన్న పోలీసుల పైన అసభ్యకర పదజాలం వాడుతూ అలాగే వారిపైన దాడి చేశారు. వాళ్ళ యొక్క బ్యాగులను కూడా తగలనీయలేదు. దీంతో పోలీసులు వారిని ఆఫీసుకు తీసుకువెళితే ఆఫీసులో ఉన్న వస్తువులన్నీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ప్రస్తుతం కువైట్ ఎయిర్పోర్ట్ లో ఇటువంటి సంఘటన జరిగిన నేపథ్యంలో ప్రయాణికులు కూడా చర్చించుకుంటూ ఉన్నారు. ఒకవేళ ఈ యొక్క సంఘటన మీరు చూసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.